ఉత్సాహం కొద్దీ క్యూల్లో నిలబడిపోయి ఓట్లేస్తున్నారని.
హ్మ్.
8 గంటలకి పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళినటువంటి జలీల్ ఖాను తమకి రివర్స్లో పడుతున్నాయి అని కనిపెట్టాడు.
హ్మ్. హ్మ్.
మహిళలు వేస్తుంది తమకు అనుకూలం కాదు, అప్పుడు అతను తెలుగుదేశంలో ఉన్నాడు కదా, అనుకూలం కాదు వ్యతిరేకంగా ఓట్లేస్తున్నారని కనిపెట్టాడు అతను.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కనిపెట్టగానే అర్జెంటుగా మీరు పోలింగ్ ఆపేయాలని పరిగెత్తుకుంటూ వచ్చి కంప్లైంట్ ఇచ్చి చంద్రబాబు దగ్గరకు వచ్చి మీరు ఆపించండి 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 అని రచ్చ చేశాడు.
హ్మ్.
చేసిన అతను వీళ్ళు నమ్మలా జలీల్ ఖాన్.
హ్మ్. హ్మ్.
జలీల్ ఖాన్ ఒక్కడే కరెక్ట్గా అసెస్ చేయగలిగాడు, సార్ మహిళల ఓట్లు మనకు వ్యతిరేకంగా పడుతున్నాయి అన్నటువంటి విషయం అతను చంద్రబాబుకి చెప్తే నమ్మలా బాబు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఆ రోజున రెండో రోజు పత్రికల్లో చూసిన ఇంక్లూడింగ్ కౌంటింగ్ రోజు పొద్దున పూట్ల కౌంటింగ్ ప్రారంభమైనటువంటి 8ంటికి ప్రారంభమైతే 9:30 దాకా కూడా చంద్రబాబు గెలుస్తున్నాడని వచ్చింది, గుర్తుందా ఆ రోజున?
హ్మ్. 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 హ్మ్.
ఈవెన్ అప్పుడు కూడా జ్యోతి టీవీ బ్రేకింగ్లన్నీ కూడా బాబు గెలుస్తున్నట్టే వేసుకొచ్చారు, గెలుస్తున్న స్థానాల వరకే వేసుకుని వచ్చారు.
అవును. హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
ఆ తర్వాత 9:30 10 దగ్గర నుంచి రివర్స్ ప్రారంభమైంది కౌంటింగ్.
హ్మ్.
అంటే కౌంటింగ్ను మార్చలేకపోయారు వీళ్ళు.
అవును. హ్మ్.
అప్పటిదాకా అయితే అసలు బాబు గెలుస్తున్నాడని అసలు ఈ స్థాయికి పడిపోతుందని ఎవడూ ఊహించలేదు.
అవును. హ్మ్.
అంతటి ప్రచారపు పటాటోపం నడిచింది.
ఏది 2019లోనే కదా మీరు చెప్పింది. అవును.
19లో సంగతి చెప్పేది 2019.
అవును. 10 గంటల వరకు మేము ప్రజావేదిక దగ్గర ఉన్నాం. కెమెరాలు, మైకులు పట్టుకొని. 10 దాటిన తర్వాత సీన్ మారిన తర్వాత మొత్తం మీడియా అంతా మేమందరం jagan కెమెరా తాడేపల్లి వెళ్ళిపోయాం అప్పుడు. నేను ఆ రోజు లైవ్‌లో అక్కడ ఉన్నాను.
అది
రిపోర్టింగ్‌లో ఉన్నాను.
దాన్ని బట్టి అర్థమవుతున్నది కదా.
హ్మ్. అవునవును.
ఎందుకంటే అందరూ బాబే గెలుస్తాడన్నటువంటి ప్రచారం సృష్టించడంలో.